అందరికీ నమస్తే అండి, welcome to Netitharam maguva channel. Friends, నేను పెట్టిన వీడియోకి ఇంత అంటే ఇంత రెస్పాన్స్ వస్తుందని అనుకోలేదండి. ఇంత కామెంట్స్ వస్తాయి, ఇంత వ్యూస్ వస్తాయి అనుకోలేదండి. నా కామెంట్స్ అయితే నాకు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఎక్కడెక్కడో విలేజ్ డిస్టిక్లలో నుండి కూడా కామెంట్స్ అయితే వచ్చినాయండి. సో వాళ్ళ బ్రాంచెస్ అక్కడ ఉన్నాయా లేదా నాకు తెలియదండి. ఇక్కడ ఉన్న విషయం మటుకే నాకు తెలుసు. కానీ అన్నీ కనుక్కొని మీకు వీడియో అయితే చేస్తాను కాబట్టి కొంచెం ఓపిక పట్టండి ఫ్రెండ్స్. ఇంకొకటి ఏంటంటే, మీకు ఇట్లా workfromhome ఇప్పుడు అక్కడ వరకు వస్తుందా లేదా నాకు తెలియదు. కానీ మీరు ఇంకా 10 మందికి పని కల్పించి మీరు సొంతంగా బిజినెస్ చేయాలనుకునే వాళ్ళకి ఎక్కువ పెట్టుబడి లేకుండా ఒక 1000 రూపాయల పెట్టుబడితో కూడా మనం బిజినెస్ చేయొచ్చు. అలాంటి రకరకాల ఐడియాస్ అయితే మన దగ్గర ఉన్నాయి. మీకు తప్పకుండా నాకు తెలిసినవన్నీ మీకు షేర్ చేస్తాను అండి. నలుగురికి ఉపయోగపడాలనే నేను ఈ వీడియో కూడా పెట్టిన. ఇంకా మున్ముందు కూడా ఇట్లాంటి నలుగురికి ఉపయోగపడే వీడియోలు నాకు తెలిసిందైతే మీకు షేర్ చేస్తాను. మీకు నచ్చినది మీరు చేసుకోవచ్చు. సో ఒకటి కాదు, నా దగ్గర చాలా ఐడియాస్ ఉన్నాయి, మీకు తప్పకుండా చెప్తానండి. మన వీడియోస్ మిస్ కాకుండా చూడండి ఫ్రెండ్స్. అంతే. చాలా మంది నన్ను గుర్తుపట్టి ఈ వీడియోలో చూసి హాస్పిటల్ దగ్గరికి వచ్చిరండి, సిస్టర్ మీరు వీడియో చేసిరు కదా adress చెప్పండి అని. అలాగే నా నంబర్ కనుక్కొని నాకు ఫోన్స్ కూడా చేస్తున్నారు. కానీ ఒకటైతే చెప్తా అండి, ఫోన్స్ అయితే చేయకండి. మీకు నా నంబర్ మీరు తెలుసుకోగలిగినట్టే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి తప్ప ఫోన్స్ అయితే చేయకండి. ఎందుకంటే నేను కూడా చాలా బిజీ కదా, నేను ఒక వర్కింగ్ ఉమెన్, హాస్పిటల్లో జాబ్ చేస్తాను. సో చాలా మందికి తెలుసు కదా నన్ను గుర్తుపడుతున్నారు కాబట్టి మీరు, అందుకనే ఏదైనా ఉంటే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి తప్ప ఫోన్స్ అయితే చేయకండి ఫ్రెండ్స్. ఇక నేను ఈ వీడియో ఇప్పుడు workfromhome ఎలాంటి పెట్టుబడి లేకుండా డబ్బులు సంపాదించవచ్చని మీకు వీడియో అయితే పెట్టిన. ఇది ఏంటంటే మన ఇంటికి దగ్గరలో చాలా సంవత్సరాలు బట్టి చేస్తుండ్రు. సో వాళ్ళే కాకుండా మా సొంత మరదలు కూడా చేసిందండి. ఎట్లా అంటే ఇది ఫస్ట్ అయితే జగద్గిరిగుట్టలో ఉండేది. సో ఇళ్ళ మధ్యలోనేనండి, అంటే అక్కడ బస్ స్టాప్ ఉంది కదా, బస్ స్టాప్కు దగ్గరలోనే ఉండేది. ఏంది అంటే మరదలు అక్కడ జగద్గిరిగుట్టలోనే ఉండేవాళ్ళు. ఆ కంపెనీ కూడా చిన్నగా ఇళ్ళ మధ్యలోనే ఉండేది. రెండు వీధుల వైపే కాబట్టి ఆమె ఒక్కతే చేసినా కూడా ఇంటికి తీసుకెళ్ళి ఇచ్చేవాళ్ళు. అప్పుడప్పుడు ఆమెనే వెళ్ళి తెచ్చుకునేది. సో ఇప్పుడు అక్కడ మా మరదల వాళ్ళు కూడా లేరు, ఇల్లు కట్టుకొని వేరే వైపు వెళ్ళిపోయారు. ఇప్పుడు ఆ కంపెనీ కూడా జగద్గిరిగుట్టలో లేదు, గాంధీనగర్కు మార్చారు. సో adress చాలా మంది adress phone number అడుగుతున్నారు. ఒకటైతే చెప్తా ఫ్రెండ్స్, నేను ఏంటి అంటే ఇప్పుడు మన ఇంటికి దగ్గరలో చాలా మంది కొన్ని సంవత్సరాలు బట్టి చేస్తున్నారు. సో అది ఎలాంటి పెట్టుబడి లేకుండా, అది మీ అందరికీ తెలవాలి అనేసి నేను వీడియో అయితే చేసిన. నేను వీడియో చేస్తున్నట్టు వాళ్ళకైతే అంటే అక్కడ వర్క్ చేసే వాళ్ళు మనకి చెప్పిండ్రు తప్ప మనం యజమానికి అయితే ఆ సార్కి అయితే అడగలేదు కదా. సో అందుకని సార్ని అడిగి నంబర్ తీసుకొని మీకు సార్ నంబర్ పెట్టాలి, adress పెట్టాలంటే టైం పడుతుంది కదా. ఇన్ని కామెంట్స్ వచ్చినాయి, ఇన్ని వ్యూస్ వచ్చినాయి కాబట్టి ఇప్పుడు నేను వాళ్ళ adress మీకు కనుక్కొని చెప్పాలి, వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా అడిగి మీకు ఇవ్వాలి. మీకు ఇవ్వాలి అంటే నేను వాళ్ళని అడగను కదా, అడగకుండా అయితే ఇవ్వలేను కదండి. సో అందుకనే కొంచెం టైం తీసుకుంటాను, కొంచెము ఓపిక పట్టండి. ఎందుకంటే ఇప్పుడు మన నంబర్ తీసుకొని మీకు adress ఇచ్చి అవన్నీ చేయాలంటే కొంచెం టైం పడుతుంది. ఇప్పుడే వెళ్ళినాను వాళ్ళ దగ్గరికి నంబర్ ఇవ్వమని, ఇప్పుడైతే వెళ్ళినాను. సో బ్యాగ్స్ అన్నీ రెడీ చేసి బయట పెట్టిండ్రు.
ఇప్పుడు తీసుకెళ్ళడానికి వాళ్ళకి ఏదో వెహికల్ అయితే వస్తుందంట. సో అయితే నంబర్ ఇవ్వమంటే వాళ్ళు ఏమన్నారంటే సార్ నంబర్ అయితే లేదు, ఇక్కడికి ఒక అతను వస్తాడు ఇన్ఛార్జ్. సో సార్ తర్వాత సార్ లాంటి వాళ్ళే, సో ఇన్ఛార్జ్ అంట. సో ఆయన నంబర్ ఆయన అడిగిన తర్వాతనే ఇస్తామని చెప్పారు. ఇప్పుడు అతను వస్తే మనకి ఫోన్ చేస్తారు ఆ సార్ వస్తే. ఇంకా నేను వెళ్ళి నంబర్ అయితే తీసుకుంటాను. కానీ ఒకటే అండి, నంబర్ ఇచ్చినా కూడా మీరు ఫోన్స్ కాకుండా వాట్సాప్లో మెసేజే పెట్టండి ఎవరికైనా. ఎందుకంటే వాళ్ళు ఏ పనిలో ఉంటారో బిజీ ఉంటారు, ఫోన్స్ చేస్తే లిఫ్ట్ చేయకపోవచ్చు కాబట్టి వాట్సాప్లోనే మెసేజ్ పెట్టండి. అలాగే గ్రూప్స్ ఉంటారు కదా, గ్రూప్స్లో ఒకరు పెట్టండి సరిపోతుంది. మీరు 10 మంది చేయాలనుకుంటే దాంట్లో నుండి ఒకరు పెట్టండి మెసేజ్. తప్పకుండా మీకు ఎట్లయినా కనుక్కొని మీకు ఫోన్ నెంబర్ పెడతానే నేను అనుకుంటున్నా అండి, ఇస్తారనే అనుకుంటున్నా. ఇప్పుడు కూడా వెళ్ళేసి వచ్చిన, ఇప్పుడు ఆ సార్ రాగానే నాకు ఫోన్ చేస్తా అన్నారు. ఎందుకంటే అన్నీ వాళ్ళు బ్యాగ్స్ అన్నీ రెడీ చేసి బయట పెట్టి ఉన్నారు కాబట్టి సో వెళ్ళి రిక్వెస్ట్ చేసి ఫోన్ నెంబర్ అయితే తీసుకుంటాను. కానీ అడ్రస్ చెప్పమంటున్నారు కదా, అడ్రస్ అయితే చెప్తా అండి. ఇప్పుడు IDPL నుంచి జగద్గిరిగుట్టకు వస్తాం కదా, ఆ వచ్చే మధ్యలో మనకి గాంధీనగర్ అని స్టాప్ ఉంటుంది. ఆ గాంధీనగర్లో దిగితే లెఫ్ట్ సైడ్ రోడ్డు ఉంటుందండి. ఆ లెఫ్ట్ సైడ్ లోపలికి వెళ్ళాలి. అక్కడ చిన్న చిన్న కంపెనీస్ ఉన్నట్టున్నవి. సో అందులోనే ఈ కంపెనీ కూడా ఉంది, వీళ్ళ కవర్స్ తయారు చేసేది. ఇప్పుడే నాకు అందిన ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే, నేను ఫోన్ నెంబర్కి వెళ్తే ఆ అక్క నిన్న చెప్పింది కదా మనకు, ఆ అక్క ఏం చెప్పిందంటే పోచంపల్లిలో కూడా వీళ్ళు పెట్టిరట, ఆ విషయం కూడా చెప్పింది. సో అందుకనే ఇప్పుడు ఆ బ్యాగ్స్ తీసుకెళ్ళడానికి సార్ వస్తారు. సార్ రాగానే ఫోన్ చేస్తా అన్నారు. సో మనకి కానీ ఫోన్ వచ్చిందంటే వెళ్ళి రిక్వెస్ట్ చేసి నంబర్ అయితే తీస్తాను నేను. ఓకే ఫ్రెండ్స్, మరి కొంచెం అయితే టైం నేను తీసుకుంటున్నా కాబట్టి మీరు కూడా కొంచెం ఓపికతో కొంచెం ఎదురు చూడండి ప్లీజ్. ఓకే.